చాలా మంది మన గుండె ఉంది, ఆ మేడం ఫోన్ మాత్రం బాగా రింగ్ రింగ్ అని మోగుతుంది, మన గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని మోగుతుంది. అలాంటి లబ్ డబ్ లబ్ డబ్ అని మోగాల్సిన మన గుండె చాలా మందికి ఏం మోగుతుందంటే ఈఎంఐ అని మోగిద్ది మధ్యలో, తర్వాత పట్టు చీర పెళ్లికి అని మోగిద్ది, తర్వాత ఏమో పిల్లల స్కూల్ ఫీజు అని మోగిద్ది. మనకు లబ్ డబ్బు కొట్టుకోవాల్సిన గుండె ఈ మధ్య అప్పు డబ్బు, ఈఎంఐ డబ్బు, ఇంటి డబ్బు ఈ కొట్టుకుంటుందిగా. ఇలాంటి గుండె మీరు కరెక్ట్ గా పని చేయాలంటే ఆ డబ్బు వెస్టేజీలో ఉంది. ఎందుకు అంటే చూద్దామండి, తొమ్మిది రకాల లాభాలు వస్తాయి. ఒక ఆయన, ఒక వ్యక్తి, ఇబ్రహీంపట్నంలో ఉండే వ్యక్తి ఆర్టీసీ కండక్టర్ గా పనిచేస్తూ చిల్లర గొడవలు నాకెందుకని, చిల్లర గొడవలు అంటే ఆమె పన్నెండు రూపాయలు ఇస్తుంది, ఏమో పదిహేను రూపాయలు ఇస్తే టికెట్లు ఇద్దరు కలిపి టికెట్ మీద రాస్తారే, ఆ చిల్లర గొడవలు నాకెందుకని వదిలేస్తే గవర్నమెంట్ ఉద్యోగం మానేసి వెస్టేజీ మీటింగ్కి వచ్చిన తర్వాత వెస్టేజీ డబ్బులో సబ్బులో డబ్బు ఉందని తెలుసుకున్న తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం మానేస్తే వాళ్ళ భార్య వెరీ గుడ్ అని పూలదండేసింది. వాళ్ళ మామోళ్ళు వాళ్ళ చుట్టాలు మంచి పని చేసావు మంచోడా అన్నారు, చాలా చక్కగా ఉన్నారు. ఉద్యోగం మానేసావా నాయన, దా కుర్చీలో కూర్చొని ఏసీ వేసారు కదా,
ఏలే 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 పాన్ సార్.
ఇట్లా ఇట్లా భార్య పలక్కుండా అలా అందరూ వ్యతిరేకించిన ఆయన కష్టపడి వెస్టేజీలో మంచి భవిష్యత్తు ఉందని తెలుసుకొని ఇంటింటికి తిరిగి సబ్బులో డబ్బు ఉంది, వెస్టేజీ ప్రోడక్ట్ మంచిది, ఆమ్లా వేసుకుంటే మంచి జరిగిద్ది అని చెబితే ఆయనకి నెలకి పన్నెండు లక్షల పదమూడు లక్షల రూపాయలు వస్తున్నాయి. ఆయన పేరు మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నారా? మంచిదే. మిమ్మల్ని ఏదన్నా అంటున్నారా? మంచిదే. ఎందుకు అంటే మీరు చూడండి, ఖమ్మం నుంచి, ఇది ఖమ్మం అయితే ఖమ్మం నుంచి కోదాడ వెళ్ళాలి అంటే కోదాడ వెళ్ళే దారిలోనే వెళ్ళాలి తప్ప ఇంకా మీరు ఏ దారిలో వెళ్ళినా కోదాడ వెళ్తారా? వెళ్తారా? ఉద్యోగాల్లో డబ్బు లేదు, మీరు ఎంతకాలం చేసినా అదే. అసలు ఉద్యోగం అంటే ఏంటో నాలుగో పాయింట్లో చెబుతా, మూడో పాయింట్ ఉందిగా, నాలుగో పాయింట్లో చెబుతా అసలు ఉద్యోగం ఏంటి అనేది, అసలు వెస్టేజ్ ఎందుకు చేయాలి అనేది కూడా ఇక్కడే చెబుతా నాలుగో పాయింట్. మూడో పాయింట్, రెండో పాయింట్ చూడండి, మేరీ శ్యామ్ గారని ఎక్కడో చీరాల, ప్రకాశం జిల్లా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామా, మనకు సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు తీసుకుందామా. ఎలా వెళ్ళిందో తెలుసా సార్? అంతా ఆర్మీ ప్రొటెక్షన్ ఇట్లా పెట్టుకొని ముగ్గురు ముఖ్యమంత్రులు, సెంట్రల్ మినిస్టర్లు వాళ్ళ మధ్యలో వెళ్తా ఉంటంటే ఎలా ఉంటది? ఎలా ఉంటది? మీకు అలా ఉండాలి అని ఉందా? ఉందా సార్? అలా ఉండాలి అంటే వెస్టేజీలో మీరుంటే సార్, వెస్టేజీలో మీరుంటే మిమ్మల్ని మనుషులు మిస్కిన్ సార్ అని ఉన్నాడు ఇబ్రహీంపట్నంలో, మాలులో షాప్ ఆయనదే, ఇలాంటి షాపు. నేను వెళ్ళి బిజినెస్ అప్పుడు మాట్లాడినప్పుడు ఆయనకి లక్షల రూపాయల బిజినెస్ ఉంటే, సార్ వెంకటేష్ టైం అయిపోతే చేద్దాండి ఆపేద్దాము, ఓకే సూపర్. అయితే ఆయన నాకు ఈ వెస్టేజ్ సబ్బుల బిజినెస్ తక్కువగా అంచనా అయితే ఇప్పుడు తగ్గిన బిజినెస్ అన్ని మానేసి సబ్బుల బిజినెస్ చేస్తున్నారు. ఎందుకు సబ్బుల బిజినెస్ చేస్తుండో ఒక లెక్క ఇప్పుడు చూద్దాం. ఒక మీ క్యాలిక్యులేషన్ ఓపెన్ చేసుకొని, మీ క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకొని ఫోన్లో పెట్టుకోండి. ఒకే ఒక నిమిషంలో సబ్బులో డబ్బు ఉందా అని నిరూపించి మూడో పాయింట్కి వెళ్దాం. మీ ఫోన్ ఓపెన్ చేసి ఎవరు మిస్డ్ కాల్ ఇచ్చారో చూడకుండా, వాట్సాప్లో ఎవరు మెసేజ్ చేశారో చూడకుండా క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి సబ్బులో డబ్బు ఉందా అని చూస్తే, సబ్బులో డబ్బు ఉందా అని చూద్దాం. వెస్టేజ్ ఒక సబ్బులో డబ్బు ఉందా అని అనుకుంటే కంటిన్యూ చేద్దాం. ఎవరు క్యాలిక్యులేషన్ ఓపెన్ చేసి చేశారా మేడం? చూడండి, నేను ఒక ఊరు వెళ్ళి వెస్టేజీ గురించి గంట సేపు చెబితే జోకులు వేసుకుంటా నవ్విచ్చు, సబ్జెక్ట్ చెబితే సార్ చెబితే మేడం చెబితే ఒక్క ఐదు నిమిషాల చివరిలో మీటింగ్లో కాలు మీద కాలు వేసుకొని పంచె కట్టుకొని వచ్చాడు ఒక ఆయన. అంతే, ముప్పై మందికి గంట సేపు వెస్టేజీ అద్భుతంగా ఉందన్నారు. ఆధార్ కార్డులు అన్నీ బయటకు తీసుకొని నేను జాయిన్ అవుతానని రెడీగా ఉన్నాడు. నాకు చెప్పంగులోనే మీకు ఏదన్నా అనుమానం ఉందా అని అడగటం అలవాటు ఉంది. అప్పుడు అనంగులోనే నేను పెట్టేయంగులోనే ఆ చివర కూర్చున్న అన్న ఆయన ఒక మాట అన్నాడండి. అసలు ఎంత అద్భుతంగా అన్నాడంటే, చెప్పే నీకు సిగ్గులేదు, ఈయన ఏళ్ళకు సిగ్గులేదు, సబ్బులో డబ్బు ఎలా అన్నాడు. అంతే, ముప్పై ఆధార్ కార్డులు వెనక్కిపోతున్నాయి. గంట సేపు చెప్పాను, వేరే ఊరు వెళ్ళి అలా చెప్పా కష్టపడి అద్భుతంగా చెప్పాను. ఆధార్ కార్డులు ముందుకు వస్తున్నాయి అంటే ముప్పై ఐడీలు అనుకున్నా, ఒక్క ఆయన చెడగొట్టాడు సార్. అప్పుడు నేను ఆయనకు ఒక మూడు క్వశ్చన్లు వేసా. ఈ మేడం ఇప్పుడల్లా నవ్వు ఆపుదా. మూడు క్వశ్చన్లు వేసా. ఒకటి ఏంటి అంటే, సార్ సబ్బులో డబ్బు ఉందో లేదో మనం అడుగుదాం, నేను మీకు ఒక మూడు క్వశ్చన్లు వేస్తా, మనం కూడా విమానాలు అమ్ముకునే ఒక కంపెనీ పెడదాం సార్ అన్న. నా ముఖానికి విమానాలు ఎవరు కొంటాడో, నా దగ్గర అంత డబ్బులు ఆడ ఉన్నాయి అన్నాడు ఆయన. విమానాలు ఎవరు కొనరుగా, రెండు వందల యాభై కోట్ల రూపాయల విమానం ఎవరు కొనరు. అలాంటి ఓకే మంచిది సార్ మీరే చెప్పారు, దాని గురించి చెప్పకుండా రెండో బిజినెస్ చేద్దాం, కారులు అమ్ముదాం సార్ అన్న. ఏంటి కారులు అంటే ఒక కారు కొంటే రెండో కారు కొనరుగా. ఒక ఆయన అయితే కారు కొనుక్కొని ఆ కాలనీ మొత్తం ఉదయం ఐదున్నరకి డాబా ఎక్కి చూస్తారట. ఆయన కారు తీసుకొని కారు తుడిసి బయట అన్ని కడిగి మొత్తం శుభ్రం చేసి దానికి పూజ చేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్తారట. ఆయన ఎప్పుడన్నా కారు తీస్తే పోవటం ఉందా లేదా అని చూడడానికి.
కారు తీసుకున్నాడు తోలడం, ఆయిల్ కావద్దు. భార్య అన్న డబ్బు లేదంటే కారం పెడుతుంది, కారు ఏ మాట అయినదు, పెట్రోల్ పోస్తేనే పోతుంది. కార్లు బిజినెస్ చేద్దామంటే వంద మందికి పది మందికేగా కార్లు. ఒకసారి కారు కొంటే ఇంకో కారు కొనరుగా సార్. రెండు బిజినెస్ ఫెయిల్ అయినా కార్లు చూద్దాం అని అనుకున్నాం. మూడో బిజినెస్ సబ్బుల బిజినెస్ అన్నాను సార్. భారతదేశంలో జనాభా జనాభా నూట నలభై ఐదు కోట్ల మంది జనాభా. ఎంత? నూట నలభై ఐదు. కావాలంటే నెంబర్ వేస్తా. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, కోట్లు, పది కోట్లు, వంద కోట్లు, నూట. సరే, ఇంతటితో ఆపుదామా? ఈ నెంబర్ మీరు వేసుకోండి. ఈ నెంబర్ మీ క్యాలిక్యులేషన్ ఓపెన్ చేసి సబ్బు అమ్మితే ఎంత లాభం వస్తుంది? పది రూపాయల లాభం వస్తుంది. ఎంత?
పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు.
ఎంత? ఎంత? నూట నలభై ఐదు కోట్లు ఇంటూ మీ ఫోన్లో వేసుకోండి క్యాలిక్యులేటర్లో, నూట నలభై ఐదు కోట్లు ఇంటూ పది రూపాయల లాభం, లాభమే. మరి ఒక్క సబ్బు వాడితే సరిపోతే కారులాగా సంవత్సరానికి పన్నెండు సబ్బులు వాడాలిగా.
కాదు సార్.
ఇంటూ పన్నెండు అనేయండి, ఇంటూ పన్నెండు అనేయండి. ఆ పన్నెండు ఒక్క సంవత్సరానికి సబ్బులేగా, మీరు ఎన్ని సంవత్సరాలు బతుకుతారు? ఇంటూ అన్ని సంవత్సరాలు అక్కడ వేయండి. ఆ డబ్బు ఎంతో చెబితే నేను మీకు పదివేలు ఇస్తా. మీ క్యాలిక్యులేషన్లో పని రాదు సార్, అది మీ ఫోనుల్లో రాదది. ఇప్పుడు డబ్బులు సబ్బులో ఉన్నాయా? ఉన్నాయా? ఉన్నాయంటే ఒక్కసారి I am rich అని గట్టిగా అనండి. ఒక్కసారి, ఒక్కసారి, ఎంత గట్టిగా అంటే అంత డబ్బులు. సూపర్. ఒక్క సబ్బులోనే, ఒక్క సబ్బులోనే క్యాలిక్యులేషన్ చేయనంత డబ్బుంటే ఆమ్లాలో ఎన్ని ఉన్నాయి, కొలెస్ట్రాములో ఎన్ని ఉన్నాయి, అలోవెరాలో ఎన్ని ఉన్నాయి, పేస్ట్లో ఎన్ని ఉన్నాయి, నోనీలో ఎన్ని ఉన్నాయి, నాలుగు వందల యాభై రకాల ప్రొడక్టులు ఎంత డబ్బు ఉంది? ఆ సబ్బులు అమ్మే వాళ్ళు మన కింద అయితే మనకు డబ్బు వస్తుంది.
Yes sir.
అంతేనా?
Yes sir.
అంతేనా సార్? ఇప్పుడు ఇంక మనం సిగ్గుపడాలా? నేను చెబుతా, వెస్టేజ్ ఏంటి అంటే సిగ్గులేని బిజినెస్.
లేదు సార్.
ఏ బిజినెస్? ఏ బిజినెస్? ఏ బిజినెస్?
సిగ్గులేని బిజినెస్ సార్.
మూడు పీజీలు చదువుకున్న సబ్బులు అమ్ముకున్న సిగ్గులేదా అన్నారు నన్ను. అది నాలుగో పాయింట్లో చెబుతా, నాలుగో పాయింట్లో చెబుతా. ఇన్ని చదువుకున్న సిగ్గులేదా అన్నారే, ఇప్పుడు ఆయన సిగ్గు లేకుండా నాకు ఏదైనా ఉద్యోగం చూడమని ఫోన్ చేశాడు. బెస్టేగా. అది నాలుగో పాయింట్. ఐదోది, మూడోది ఏంటి అంటే change your life. Change your life. ఎలా చేంజ్ అయిద్దో తెలుసా సార్? మేడం ఎలా చేంజ్ అయిద్దో తెలుసా? నేను ఒకసారి ఆసిఫాబాద్ వెస్టేజ్ డిఎల్సిపికి వెళ్తే, నేను హైదరాబాద్ నుంచి రావటానికి ఒక హోటల్లో నన్ను దించితే, ఆ హోటల్ దగ్గర నుంచి కిలోమీటర్ దాకా ఉంటుంది ఆ షాప్ ఓపెనింగ్కి. అక్కడ నుంచి కారులో నించోపెట్టుకొని టాప్ తీసేసి పూలు చల్లుకుంటా పవర్ ఆఫ్ వెస్టేజ్ తీసుకెళ్తే ఆడ మీటింగ్ ఎవరు వచ్చారో తెలుసా? ఎమ్మెల్యే వచ్చింది. దానికి గెస్ట్ ఎవరో తెలుసా? నేను.
ఎమ్మెల్యే కాదు సార్ గెస్టు, నేనే, ఆమె మన డిస్ట్రిబ్యూటరు. అలాంటిది అలాంటి లైఫ్ మీకు కావాలి అంటే, మంచి రెస్పెక్ట్గా మీరు ఉండాలి అంటే, మంచి స్టేజీలో మీరు ఉండాలి అంటే మీరు వెస్టేజీలో నిలబడితే చాలు. అయితే జీవితం ఎలా మారిద్దో చూడండి. నేను ఈ స్టేజీ ఉందా, ఈ స్టేజీ మీద ఈ స్టేజీ అంత ఒక ఇంట్లో ఒక మేడం అద్దెకు ఉండేది. ఆ మేడం పేరు కూడా చెబుతా. అలాంటి అద్దెలో అక్కడే పడుకోవాలా, అక్కడే ముగ్గురు ఉండాలా, ఉండటానికి వండుకోవటానికి అదే. అలాంటి వ్యక్తి వెస్టేజీలో నలుగురు ఉన్నప్పుడు మీటింగ్ చెబితే ఆమె ఆధార్ కార్డు ఇచ్చి జాయిన్ అయితే సబ్బు అమ్ముకుంటే పది రూపాయలు, పేస్ట్ అమ్ముకుంటే పది రూపాయలు అని జనాలు వెస్టేజీలో ఆధార్ కార్డు ఇచ్చి జాయిన్ అయితే ఆమెను ఎగతాళి చేశారు. ఆమె ఉద్యోగం కూడా మానేసింది. వెస్టేజీలో తిరుగుతుంటే మగోళ్ళతో మాట్లాడితే అనుమానాలు చేశారు. అలా జనాలు తిట్టి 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 ఏడు సంవత్సరాల తర్వాత ఏమైందో తెలుసా? పదిహేను వందలు అద్దె కట్టలేని ఆమె ఒక కోటి యాభై లక్షలు ఇల్లు కట్టింది. ఒక కోటి యాభై లక్షలు. మీ జీవితం అలా మారింది. ప్రతి నెల తొమ్మిదో తారీఖు ఆమె ఇంట్లోనే నేను మీటింగ్ చేయటానికి వెళ్తాను. అలాంటి జీవితం మీకు మారాలనుకుంటున్నారా? అప్పుల నుంచి బయటకు రావాలనుకుంటున్నారా? కష్టాల నుంచి బయటకు రావాలనుకుంటున్నారా? సొసైటీలో మంచిగా బతకాలనుకుంటున్నారా? మీ జీవితం మారటానికి ఒకటే, వెస్టేజీ మారిచ్చిద్ది. వెస్టేజీ మారిచ్చిద్ది. ఇంకొక వ్యక్తి గురించి చెబుతా, ఎలా మారిందంటే, చీర తీసుకొని పైకి దోపుకొని గంప నెత్తిన పెట్టుకొని చెండి చేపలో అని తిరిగి ఆమె మొన్న విజయవాడ ఫంక్షన్కి సూటు బూటు చేసుకొని వచ్చింది. ఆమెకి నెలకి పది లక్షల రూపాయల డిపాజిట్ వచ్చింది. ఆమె ఎవరు అంటే సిల్వా విక్టోరియా రాణి ఆమె పేరు. ఎండి చేపలు అమ్ముకున్న జీవితంలో లక్షలు వస్తే ఆమె సూటు ఒంటి మీదకే చీరకు పోయి సూటు బూటు వస్తే మీరు కూడా మారచ్చు సార్, మీరు కూడా మారచ్చు. చాలా అద్భుతమైన జీవితం మీకు మార్చడానికి ఉంది. నాలుగోది ఏంటి అంటే నాలుగోది ఏంటి అంటే create network for you, for you అంటారు. ఫర్ you, for you ఏంటి అంటే అదాని రిలయన్స్ అన్న ఆయన, రిలయన్స్ అన్న ఆయన వాళ్ళ కొడుకు పెళ్లికి ఎన్ని కోట్లు పని ఖర్చు పెట్టారో తెలుసా? తెలుసా సార్? పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఆయన వేసుకున్న సూటు మూడు లక్షల రూపాయలు. అయితే నేను అప్పుడు ఒక మాట చెబుతాను చూడండి సార్, చాలా సార్లు ఏంటంటే సార్ బాగా వింటున్నారు, thanks మీకు. వాళ్ళ కుక్కకే రెండు బెంచ్ కార్లు.
వావ్.
మీరు ఇప్పుడు ఒక క్వశ్చన్ వేసుకోండి, మీరు ఆ కుక్కతో సమానమా? కుక్క కాడికి పైన, కుక్క కాడికి కింద? ఒకవేళ కుక్కతో సమానం అనుకుంటే వెస్టేజ్ బిజినెస్ చేయొద్దు, వెళ్ళిపోండి. రెండు బెంచ్ కార్లు ఉండాలి మీకు.
ఉన్నాయా? అంటే కుక్క కాడికి హీనం. నీ బతుకు కుక్క కాడికి హీనం అంటారే పల్లెటూరులో. రిలయన్స్ కుక్కతో పోలిస్తే మన బతుకు అదే మేడం. కొడుకులు చూస్తారు, కోడలు చూస్తారు, చూడట్లేదు సార్. ఇప్పుడు మన జీవితం అధోగతం అవుతుంది. ఎప్పుడు ఉంటామో పోతామో తెలియదు. కానీ యద్భావం తద్భవతి అంటారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమర్థం అంటారు. నువ్వు గనుక ఒక విశ్వసిస్తే, నువ్వు గనుక నమ్మితే అద్భుతాలు సృష్టించవచ్చు సార్. అద్భుతాలు సృష్టించవచ్చు. అలా సృష్టించిన వాళ్ళలో రిలయన్స్ అన్న ఆయన ఒక ఆయన. ఈ స్టోరీ చెప్పి నేను క్లోజ్ చేస్తా. వెస్టేజీ డబ్బు కోసం పనిచేయమాకండి, మీ జీవితం మారటానికి పనిచేయండి, మంచి లైఫ్ కోసం పనిచేయండి, మంచి రెస్పెక్ట్ కోసం పనిచేయండి, మీరు అద్భుతంగా మారిపోతారు. అయితే రిలయన్స్ రిలయన్స్ అన్న ఆయన ఆయన ఒక్కడే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే డబ్బులు ఉన్నోడు అవడు. అవుతుడా? అవుతుడా సార్? అవడు. అందుకే మీరు కూడా ఒక్కళ్ళే పని చేస్తే డబ్బులు ఉన్నోళ్ళు ఇప్పటికే కాదు ఎప్పటికీ అవరు. కష్టపడితే కష్టపడితే మంచి స్టేజీకి వెళ్తారే.
కష్టే ఫలం.
అబద్ధం, పెద్ద అబద్ధాల్లో అదొక అబద్ధం. ఒకవేళ కష్టపడితే డబ్బులు ఉన్నోళ్ళు అవ్వాలి అంటే రైతు ఎందుకు చచ్చిపోతున్నాడు ఆలోచించారా? రెయ్యం బొగల కష్టపడుతున్నాడే, పాములు చూడకుండా నీళ్లు పెడుతున్నాడే. కష్టపడితే ధనవంతులు అవటం అబద్ధం. పెళ్ళైన తర్వాత నేను చదివిస్తానంటారే ఆడపిల్లల్ని, పెద్ద అబద్ధం. అదే అలానో ఇది కూడా అలానే అబద్ధం. అయితే మరి ధనవంతులు అవ్వాలంటే ఏం చేయాలి అంటే నీ కోసం పని చేసే వాళ్ళు జనం ఉండాలి. దాన్నే క్రియేట్ నెట్వర్క్ అంటారు. ఈ రోజున నేను కూర్చున్న డబ్బు వస్తుందా? నేను ఇక్కడికి వచ్చానంటే వెంకన్న సార్ పిలుస్తున్నారా? ఇంకొకసారి బెల్లంపల్లి వెళ్తే పూల మధ్య తీసుకెళ్లారా? ఇలాంటి లైఫ్ మీకు కావాలంటే నేను చాలా ఊర్లు వెళ్తే కార్లు మీకు రమేష్ చంద్ర సార్ అని వస్తారు ఇక్కడికి అప్పుడప్పుడు, ఆరు లక్షల చిల్లర పైన వస్తుంది. ఆయన నేను మీటింగ్కి వస్తుంటే కారు వేసుకొని ముందే వచ్చి నించుంటాడు. అలాంటి లైఫ్, అలాంటి రెస్పెక్ట్. నేను ఒకసారి ఆ ఏమంటారంటే తండ్రి దినోత్సవం అని ఉంటుంది. ఆ రోజు ధనలక్ష్మి మేడం ఫోన్ చేసింది, సార్ మా టామ్కి మీరు తండ్రిలాగా ఉండాలి అంది. ఈరోజు మీకు మీటింగ్ చెబుతుంటే నాకు ఆ మాట గుర్తు వస్తుంది. కొంచెం అయితే అయితే మీరు ఎప్పుడు కూడా ఒక్కళ్ళే పనిచేస్తే ఏమైందంటే దాన్ని ఉద్యోగం అంటారు. ఉద్యోగం అంటే జస్ట్ ఒబే the boss, మీ కింద పనిచేయటమే. అయితే మనకు మూడు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఒకటి పెద్ద పెద్ద ఉద్యోగాలు, కలెక్టర్లు, ఎస్పీలు, డిఐజీలు, డిఎస్పీలు, పెద్ద పెద్ద ఆఫీసర్లు. రెండోది ఉన్నారు ఎంఆర్ఓలు, తర్వాత డిఆర్ఓలు, వీళ్ళందరూ కింద అటెండర్లు, క్లర్కులు, వీళ్ళందరూ. వీళ్ళందరిని కలిపి ఒక ఆయన ఒక మాట అన్నాడు, ఏమన్నాడో తెలుసా? పాలేరు అన్నాడు వీళ్ళందరినీ. ఏంటిది పాలేరు అంటే? ఒక పెద్ద రైతు కింద పేడ కళ్ళు తీసేవాడిని పాలేరు అంటాడు. ఈ కలెక్టర్ని పాలేరు అన్నాడేంది? డిఎస్పిని పాలేరు అన్నాడేంది అని చేస్తే, ఎవడి కింద పనిచేసి ఇంకొకటి డబ్బులు ఇస్తే తీసుకునే వాళ్ళందరూ పాలేరులే అన్నాడు. కలెక్టర్ పాలేరేగా. అయితే కలెక్టర్ పరువు తీయకుండా ఆయన పెద్ద పాలేరు అన్నాడు. ఆయన పెద్ద పాలేరు, మధ్యలో ఆయన మధ్యలో పాలేరు, అటు ఇటు కాకుండా ఉండే పాలేరు అన్నాడు. కిందోడు కింద పాలేరు అన్నాడు. అందరు కలిసి పాలేరులేగా. ఆ పాలేరు ఉద్యోగం నుంచి మనం బయటకు వస్తే అద్భుతమైన డబ్బు, సబ్బులో మీకు డబ్బు వచ్చిందే, క్యాలిక్యులేషన్ పనిచేయనంత డబ్బు వచ్చిందే, అంతా వెస్టేజీలో డబ్బు ఉంది. అలాంటి దానికి అలాంటి దానికి మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే, ధనవంతులు అవ్వాలి అంటే పని కోసం పని చేయొద్దు, గని కోసం పని చేయండి. గని అంటే ఏంటో తెలుసా? గని అంటే ఏంటో తెలుసా? ఆల్వా ఎడిసన్కి వెయ్యి వస్తువుల్లో పేటెంట్స్ ఉంటాయి, వాటిల్లో బలుపు కూడా ఒకటే. ఆయన చెబుతాడు, నేను చాలా మంది చెట్లు చూస్తారు, చెట్లు ఏంటి, ఎంఆర్ఓ ఒక చెట్టు, కానిస్టేబుల్ ఒక చెట్టు, డిఎస్పి ఒక చెట్టు, చెట్టే, టమాటా ఒక చెట్టు, బెండకాయ ఒక చెట్టు లాగానే. ఆల్వా ఎడిసన్ ఏం చూశాడో తెలుసా? అడవిని చూశాడు. అడవి అంటే వెస్టేజీయే. అడవి అంటే ఎందుకన్నారో తెలుసా? దీంట్లో కారు డబ్బు వస్తుంది, ఇల్లు కొనుక్కోవటానికి డబ్బు వస్తుంది, ఇతర దేశాలకు వెళ్ళటానికి డబ్బు వస్తుంది, లిప్టిక్ రాసుకోవటానికి డబ్బు వస్తుంది, ఇల్లు కట్టుకోవటానికి డబ్బు వస్తుంది, కూల్సలు ఇచ్చుకోవటానికి డబ్బు వస్తుంది. అంత లైఫ్ is beautiful ఒక వెస్టేజీలో ఉంది. మీ అందరి జీవితాలు కూడా లైఫ్ is beautiful అవ్వాలని కోరుకుంటూ thank you very much.